Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో రోజుకు మనం 7 నుంచి 8 పేపర్లు అయితే పరిశీలించి మీకు విద్యా ఉద్యోగ సమాచారం అయితే అందించడం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే బ్యాక్లాగ్లన్నీ జాబ్ క్యాలెండర్లోకి, గురుకుల పోస్టులో డౌన్ మెరిట్ లేనట్టే, ప్రాథమిక అంచనాల్లో 1700 నాన్ జాయినింగ్స్, అదేవిధంగా డిఎస్సి మరియు జేఎల్ recruitment పూర్తయితే సగం వరకు ఖాళీ అవుతుంది. అన్నింటినీ వచ్చే క్యాలెండర్లోనే నింపేలా కసరత్తు అంటూ ఇవ్వడం జరిగింది. సో దీన్ని చూసుకుంటే డౌన్ మెరిట్ పాటించాలని 6 నెలలుగా అభ్యర్థుల పోరాటం, అయినా అదేమీ పట్టని రాష్ట్ర ప్రభుత్వం అంటూ ఇవ్వడం జరిగింది. డౌన్ మెరిట్ విధానం అనేది ప్రతి recruitment బోర్డు పాటించేలా కొన్ని చర్యలు తీసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే పడుతున్న 10 పోస్టులకి లక్షల మంది రాస్తున్నప్పుడు 11వ ర్యాంకు 12వ ర్యాంకు ఇట్లా వచ్చిన వాళ్ళు ముందు ర్యాంకు వాళ్ళు జాయిన్ కాకపోవడంతో వీరు కూడా కొంత జీరో క్యాండిడేట్కి రావడం జరుగుతుంది. ప్రభుత్వాలు కూడా ఈ విధంగా ఆలోచించి కొంత చూసే ప్రయత్నం చేయాలి. దానికి సంబంధించి చూసుకుంటే గురుకుల బ్యాక్లాగ్ పోస్టులన్నింటినీ తదుపరి జాబ్ క్యాలెండర్ నింపేందుకు ప్రభుత్వం యోచిస్తుంది. ఆ దిశగానే Telangana residential education institute recruitment board ముమ్మర కసరత్తు చేస్తుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో దీంట్లో ఉన్న స్పీడ్ అనేది మనకు వెయిటింగ్ లిస్ట్ వారికి ఇవ్వాలనే ఆలోచన అయితే కొంత రావడం లేదు వీళ్ళకి. డౌన్ మెరిట్ కోసం ఎదురు చూస్తున్న 1:2 అభ్యర్థుల ఆశలపై నీళ్లు చల్లింది. దీంతో తాము తీవ్రంగా నష్టపోతున్నామంటూ అభ్యర్థులైతే మండిపడడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ గురుకులాల్లో DL, JL, PGT, TGT, physical director, school librarian, school PD, art and crafts, music teacher తదితర 9210 పోస్టుల భర్తీకి ట్రిప్ అయితే గత ఏడాది ఆగస్టులో పరీక్షలు నిర్వహించింది. ఇందులో కొంతమంది అర్హులు లేని కారణంగా 8304 పోస్టులను అయితే భర్తీ చేయడం జరిగింది. దీంట్లో మనకు 1700 మంది ఇప్పటి వరకు జాయిన్ కాలేదు. అదేవిధంగా ఇప్పటికే 2104 పోస్టులు అయితే మిగిలిపోవడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే మనకు చాలా పోస్టులు అయితే వేకెంట్ ఏర్పడడం జరుగుతుంది. అదేవిధంగా మరోవైపు 11,062 డిఎస్సి పోస్టులతోటి ఫిలప్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇందులో కూడా ట్రిప్ వాళ్ళు పోటీ పడే అవకాశం ఉంది. ఇందులో కనుక సెలెక్ట్ అయితే సో మళ్ళీ ట్రిప్ను కూడా వదిలేసే అవకాశం ఉంది. దీంతో అయితే సగానికి పైగానే వేకెన్సీ ఏర్పడే అవకాశం ఉంది. సో దానికి సంబంధించి చూసుకుంటే డిగ్రీ గురుకులాల్లో డిఎల్ మరియు పీడీ లైబ్రరీ పోస్టుకు సంబంధించి 793 నోటిఫై చేస్తే 740 మాత్రం నింపడం జరిగింది. 53 ఖాళీగా ఉన్నాయి. ఈ విధంగా మనకు దాదాపుగా 404 వరకు అయితే ఫిలప్ చేయకుండా మిగిలిపోయాయి. వీటికి అదనంగా చిన్న పోస్ట్ నుంచి పెద్ద పోస్ట్ వచ్చిన వారు దానికి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా రాబో రోజుల్లో డిఎస్సికి సంబంధించి ఫలితాలు రాగానే ఇందులోని సగం వారు డిఎస్సి కూడా వెళ్ళే అవకాశం ఉంది. సో కాబట్టి దాదాపుగా 8304 ఫిలప్ చేస్తే ఇందులో దాదాపు 4000 నుంచి 5000 వరకు వేకెన్సీ ఏర్పడే అవకాశం ఉంది. సో మన ప్రభుత్వాలు అయితే మిగిలిన వారికి ఇచ్చే ప్రయత్నం చేసే ఉపాయం చేయాలి. అదేవిధంగా స్కిల్ యూనివర్సిటీ చైర్మన్గా ఆనంద్ మహీంద్రా అంటూ మరొక వార్త రావడం జరిగింది. Telangana Young India Skill University board of governance చైర్మన్గా మహీంద్రా గ్రూప్ సంస్థ చైర్మన్ ఆనంద్ మహీంద్రా నియమితులయ్యారంటూ ఇవ్వడం జరిగింది. ఈ మేరకు ప్రభుత్వం కూడా ఉత్తర్వులు జారీ చేసింది.
ఆయన ఏడాది పాటు ఈ పదవిలో కొనసాగనున్నారు. సో ఆనంద్ మహీంద్రా అనేది కొంత స్కిల్స్కు సంబంధించి అడ్వాన్స్డ్గా ఆలోచించే వ్యక్తి కాబట్టి సో ఇలాంటి వ్యక్తి చైర్మన్గా ఉండడం అనేది కొంత మంచి అనుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే అంబేద్కర్ ఓవర్సీస్ స్కీమ్కు రిజిస్ట్రేషన్ షూరు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి స్కీమ్కు 2024-25 అకాడమిక్ ఇయర్కు రిజిస్ట్రేషన్లు అయితే బుధవారం నుంచి ప్రారంభమయ్యాయి. అర్హులైన స్టూడెంట్స్ వచ్చే నెల 13 వరకు ఈ పాస్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇది ప్రతి ఏటా 2 సార్లు రిజిస్ట్రేషన్లు అయితే జనవరి మరియు ఆగస్టులో అయితే నిర్వహించడం జరుగుతుంది. ఆర్థిక సహాయంగా 20 లక్షల వరకు అయితే అందజేస్తుంది. ఈ అవకాశాన్ని అయితే ఎవరైతే ఇతర దేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వారైతే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. 20 లక్షల వరకు మీకు ఆర్థిక సహాయం అయితే అందబోతుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నెలాఖరులోగా డీఎస్సీ రిజల్ట్స్ అంటూ మరొక వార్త అయితే రావడం జరిగింది. కసరత్తు చేస్తున్న అధికారులు ఒక్కరోజు వ్యవధిలోనే ఫైనల్కి ఫలితాలు, అక్టోబర్ ఫస్ట్ వీక్లో నియామక ప్రక్రియ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కొంచెం పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. డీఎస్సీ ఫైనల్ కీని ఈ నెలాఖరులోగా విడుదల చేసేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ఇప్పటికే ప్రిలిమినరీ కీ రెస్పాన్స్ షీట్లను అందుబాటులో ఉంచింది. అభ్యంతరాల స్వీకరణ అనంతరం ఫైనల్ కీ రిలీజ్ చేసి అదే రోజు లేదా ఆ తర్వాతి రోజు ఫలితాలు వెల్లడించాలని భావిస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ లాస్ట్ వీక్ లేదా అక్టోబర్ ఫస్ట్ వీక్లో ఉపాధ్యాయ నియామక ప్రక్రియను స్టార్ట్ చేసే అవకాశం ఉందంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఇది జిల్లాల వారీగా పోస్టులు, డీఎస్సీ పరీక్ష రాసిన వారి వివరాలను అధికారులు క్రోడీకరిస్తున్నారు. రోస్టర్ విధానం, వివిధ కేటగిరీ పోస్టుల విభజనపై దృష్టి సారించారు. డీఎస్సీ పరీక్ష ఆన్లైన్ పద్ధతిలో నిర్వహించినందున ఫలితాలను ఎలాంటి ఇబ్బందులు లేకుండా వెల్లడించే అవకాశం ఉందంటూ కూడా మనకు అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. దీనికి రోస్టర్ విధానం, జిల్లాల వారీగా పోస్టులకు సంబంధించిన డేటా, ఇతర అంశాలన్నీ రాష్ట్ర విద్యాశాఖ డైరెక్టరేట్ పరిధిలోనే చేపట్టాలని అధికారులు అయితే భావిస్తున్నారు. ప్రతి టీచర్ పోస్టుకు ముగ్గురిని మెరిట్ పద్ధతిని ఎంపిక చేసి ఆ జాబితాను మాత్రమే జిల్లా కేంద్రాలకు పంపాలంటూ నిర్ణయించడం జరిగింది. జిల్లా ఎంపిక కమిటీ ఈ ముగ్గురిలో ఒకరిని ఎంపిక చేస్తున్నట్టు ఇవ్వడం జరిగింది. అభ్యర్థుల వ్యక్తిగత వివరాల విచారణ నివేదికలను తెప్పించేందుకైతే అన్ని జిల్లాల పోలీసు అధికారులకు కేంద్ర కార్యాలయం నుంచే జాబితాలను పంపించేలా కార్యాచరణ అయితే రూపొందిస్తున్నారు. ఈ ప్రక్రియను సెప్టెంబర్ 3వ వారంలో ముగించి జిల్లా కేంద్రాల్లో నియామక ప్రక్రియను 4వ వారం నుంచి మొదలుపెట్టాలంటూ అధికారులు అయితే భావిస్తున్నారు. అనుకున్న విధంగా ఈ ప్రక్రియ అంత సమయానికి ముగిస్తే అక్టోబర్ మొదటి వారంలో నియామక ప్రక్రియ ఉండవచ్చంటూ విశ్వసనీయ వర్గాలు అయితే తెలపడం జరిగింది. మొత్తంగా చూస్తే అక్టోబర్ చివరి నాటికే నియామక ఉత్తర్వులను అయితే అభ్యర్థులకు అందించే అవకాశం ఉన్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ డిఎస్సికి సంబంధించి అక్టోబర్ చివరి వారం వరకు వీరు ఉద్యోగాల్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ప్రతి నెల పరీక్షలకు ముగింపు అంటూ మనకు స్కూల్స్ గురించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ఏడాదిలోనూ ఎఫ్ఎల్ఎన్ అదేవిధంగా లిప్ అమలు పర్యవేక్షణకు తెలంగాణ state education యాప్ అంటూ మనకైతే వార్త ఇవ్వడం జరిగింది. సర్కారు పాఠశాల విద్యార్థుల్లో విద్యా ప్రమాణాల పెంపు, కనీస సామర్థ్యాల సాధనకు గతంలో నిర్వహించిన ఎఫ్ఎల్ఎన్ అదేవిధంగా లిప్ కార్యక్రమాన్ని ఈ విద్యా సంవత్సరం సైతం కొనసాగించాలని విద్యాశాఖ నిర్ణయించింది. వీటి అమలులో కొన్ని మార్పులు చేస్తూ పాఠశాల విద్యాశాఖ అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. 1 నుంచి 5 తరగతులకు ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీ FLN, అదేవిధంగా 6 నుంచి 9 తరగతులకు లెర్నింగ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ లిప్ను విద్యాశాఖ తలపెట్టింది. అయితే FLNను తొలిమెట్టు, లిప్నకు ఉన్నతి అని నామకరణం అయితే చేయడం జరిగింది. అయితే ఈ ప్రోగ్రాంలో భాగంగా విద్యార్థులకు ప్రతి నెల పరీక్షలు నిర్వహించేవారు. కానీ ఇప్పుడు ప్రతి నెల పరీక్షలకు పాఠశాల విద్యాశాఖ ముగింపు పలికింది. వీటి స్థానంలో ఆగస్టులో బేస్ లైన్ టెస్టు, డిసెంబర్లో మిడ్ లైన్ పరీక్ష, మార్చిలో ఎండ్ లైన్ పరీక్ష నిర్వహించాలని సూచించడం జరిగింది. సబ్జెక్టుల వారీగా విద్యార్థుల పురోగతిని అంచనా వేసి నమోదు చేస్తారు. ఫలితాలను తెలంగాణ state education యాప్లో నమోదు చేస్తారంటూ ఇవ్వడం జరిగింది. మండల FLN nodal అధికారులు, హెచ్ఎంలు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ జరుపుతారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు బడుల్లో తనిఖీలు నిర్వహిస్తారు. తరగతి గది బోధనను పరిశీలించి ఫీడ్బ్యాక్ ఇస్తారంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఇది మనకు ప్రతి నెల పరీక్షలకు ముగింపుకు సంబంధించి కొంతైతే వివరణ. అదేవిధంగా విద్యార్థులు పాసు ఫెయిల్ రెండు స్వీకరించాలంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. ఇది ప్రముఖ కౌన్సిలింగ్ సైకాలజిస్టు పేర్కొనడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. ఇది విద్యార్థులనే కాదు, జీవితంలో ఏదైనా కూడా పాసు ఫెయిల్ అనేది రెండు ఉంటాయి. ఈ రెండింటిని పాజిటివ్గా స్వీకరించి మనం ముందుకెళ్ళినప్పుడే జీవిత చరమాంకంలోనే నువ్వు పాస్ అయ్యావా ఫెయిల్ అయ్యావా అనేది అప్పుడు కనపడుతుంది. సో మనకు జీవితంలో గడుస్తున్న కాలంలో ఎక్కడో ఒక చోట పాసు ఫెయిలు పాసు ఫెయిల్ అంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ జరుగుతున్న పాసు ఫెయిల్ని పరిగణలోకి తీసుకోకుండా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తూ జీవిత చరమాంకంలో మాత్రమే మనకు వెనక్కి తిరిగి చూసినప్పుడు నువ్వు పాస్ అయ్యావా ఫెయిల్ అయ్యావా అనే విషయం అప్పుడు అర్థమవుతుంది. సో దాన్ని బట్టి మనం ఒక విజేతగా నిలబడే అవకాశం ఉంటుంది. కాబట్టి సో అప్పటి వరకు మన పాసు ఫెయిల్ని స్వీకరిస్తూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.